దీని పేరు శ్రావణి, నా దగ్గరే పుట్టింది, రెండేతలు ఈనింది. దీని ఫాదర్ వచ్చేసి ఎల్ టెన్ అండి. ఇది మా పెద్ద ఆవుకు పుట్టింది. తొలిత కోడిదొండ పెట్టింది ఎల్ ట్వంటీ నైన్ అర్జున్కి. రెండో ఈత ఇప్పుడు మా బుల్కి పెయ్యదొండ పెట్టింది, ఆ చివర ఉంది. ఇది ఇది కూడా మంచి మిల్క్ ఎల్డరు, మంచి అడ్డర్ షేపు, స్పేసింగు, మంచి సెకండ్ లాక్టేషన్లో ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ ఏమో పాలు తీసాం మేము దీనికి. ఒక టెన్ డేస్ పాలు తీసాం వరుసగా దీనికి పీక్లో. మంచి మిల్కరు, మంచి బ్యూటిఫుల్ యానిమల్ ఇది. తర్వాత ఇది వచ్చేసి బట్టుదా, ఇది వచ్చేసి రెడ్ ప్యాచెస్ అని చెప్పి నేను కొన్నానండి. హైదరాబాద్ నుంచి వస్తా కోదాడ సంత ఫస్ట్ టైం చూద్దాం అని చెప్పి వెళ్తే సంతకు వచ్చింది ఇది. దీని మదరు, దీని పెడిగ్రీ నాకు తెలియదు. నాకు ఆ రెడ్ ప్యాచింగ్ ఇష్టం. మా గురువుగారు సత్యప్రసాద్ గారు ఉండి ఆ టింట్ చాలా మంచిది, గోధుమ వన్నే ఇది తీసుకో మంచిదని అంటే ఆ కలర్ టింట్ కోసం దీన్ని కొన్నా నేను. అంటే దీన్ని చూసి చెప్పలా, అంతకుముందు ఆ కలర్ అలా ఉండాలి, అలా ఉంటే మంచిదని చెప్పారు. సో నాకు నచ్చింది ప్యాచింగ్ అది కూడా. దీన్ని ఎక్కడెక్కడ ప్యాచెస్ ఎలా ఉండాలో అలా మనం నీట్గా స్కెచ్ గీసినట్టు పుట్టినాయి దీనికి. సో అది నాకు నచ్చి చిన్న దూడప్పుడే తీసుకున్నాను నేను. అప్పుడే ఫార్టీ థౌజండ్ చేంజ్ ఎందుకో కొన్నాను నేను. అది నియర్లీ సిక్స్ ఇయర్స్ ఏమో అవుతుంది నేను తెచ్చి. నా దగ్గర నాలుగేతలు ఈనిందండి. దీని పెడిగ్రీ నాకు తెలీదు. ప్రోజనీ చాలా మంచి ప్రోజనీ ఇచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ నాలుగో ఈత కోడిదోడ ఈనింది, పాలు తాగుతుంది దూడ అక్కడ ఉందండి. అది రెడ్ ప్యాచెస్దే కోడిదోడ. అన్ని రెడ్డియే పుట్టినాయండి. నాకు రెడ్ అంటే ఇంట్రెస్ట్. తొలి ఈత పేదోడ, రెండో ఈత పేదోడ, మూడో ఈత కోడిదోడ. ఆ మూడో ఈత కోడిదోడ కూడా ఇదే బుల్కు పుట్టింది. మంచి సైజు, మంచి ప్యాచింగు, చాలా అందంగా ఉంటుంది. సో అందుకని మళ్ళీ పేదోడు పుట్టిద్దామని ఆశతో మళ్ళీ బుల్తో క్రాస్ చేస్తే మళ్ళీ కోడిదోడ పెట్టింది. అది మంచి రెడ్ ప్యాచెసే. బట్ I'm happy, మంచిది, ప్రోజనీ కూడా బాగా ఇచ్చింది. ఇది వచ్చేసి దీని మదర్ని వేరే ఇంకో మా ఫ్రెండ్కి ఇచ్చానండి. కూడా శ్రీరాంపురం ఆవు, కృష్ణా జిల్లా నందిగాం దగ్గర. అది పూటకి ఫైవ్ లీటర్స్ పర్ టైం నా దగ్గర మేము పాలు చూసాము. షో విన్ అయింది. ఇప్పుడు ఆ మక్కిన వన్ సెమన్కి ఏదైతే కన్సీవ్ అయ్యి డెలివరీకి రెడీగా ఉందో పెయ్య, దాని తర్వాత ఈతలో నా దగ్గర పుట్టింది ఇది. మా పెద్ద ఆవుది కోడదోడు ఉండేది, హైదరాబాద్ ఇచ్చాను మా ఫ్రెండ్కి. తన దగ్గరికి వెళ్ళిన బుల్కి ఆ ఆవుకి నా దగ్గర పుట్టిన పెయ్యి ఇది. దీని పేరు Chaitra, three years two and half years age దీని, టూ టీత్. తర్వాత ఇది వచ్చేసి మా మా దగ్గర ఈ పురాణ భారత్ పుట్టిన ఆవు ఉంది కదా, దానికి double two double six seven వేస్తే ఈ పేదోడు పుట్టిందండి. ఇప్పుడు ప్రజెంట్ టూ టీత్లో ఉంది. టూ టీత్ కాదు, మిల్క్ టీతే, సారీ. ఏజ్ వచ్చేసి one and half to two years మధ్యలో ఉంటుంది.
ఇది వచ్చేసి మా పెద్ద ఆవుకేను మక్కినా వన్ సెవెన్కి పుట్టిందండి. ఈ రెండు ఒక వన్ వీక్ వేరియేషన్ గ్యాప్లో పుట్టినాయి. ఇది కూడా అంతే one and half two years age గ్రూప్లో ఉంటుంది. చాలా సిల్కీ స్కిన్, చాలా బాగుంటుంది. తినే ఆడావిడలో ఉన్నాయి కానీ. తర్వాత ఇది దీని పెడిగ్రీ నాకు అయితే హండ్రెడ్ పర్సెంట్ పెడిగ్రీ నాకు ఐడియా లేదండి. టూ ఇయర్స్ బ్యాక్ నేను దీన్ని కొన్నాను ఫస్ట్ లాక్టేషన్లో, లక్ష పాతిక వేలు ఎంత సమ్ చేంజ్, నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు కానీ లక్ష పైన కొన్నాము రెండేళ్ల క్రితం. పాల పోటీల కోసం కొన్నాను నేను దీన్ని. తొలిత ఈనిన తర్వాత నేను పదిహేను రోజులకో ఇరవై రోజులకో దీన్ని తయారు చేయటానికని తీసుకొచ్చి మా దగ్గర కాల్షియం లెవెల్స్ తగ్గినాయి అంటే క్యాలబ్ జెల్ పెడితే లంగ్స్లోకి వెళ్ళి ఎఫెక్ట్ అయ్యి ఇబ్బంది పడిన తర్వాత కూడా ఏదైతే అయితే దేవుడు ఉన్నాడులే చూద్దామని పాల పోటీలు తీసుకెళ్ళాను. తొలిపోయి అంత ఇబ్బందిలో కూడా పూటకి six point eight litres per time Tadepalligudem రెండు వేల ఇరవై మూడు పాల పోటీల్లో పిండి నా రికార్డు దీనిది రికార్డు ఉంది. తొలిత పేదోడితో వచ్చింది నా దగ్గర. పేదోడు నా దగ్గర రెండో ఫామ్లో ఉంది, కోడిదోడు ఇక్కడ ఉంది. ఆ కోడిదోడిని ఏబీసీ సెమెన్ బ్యాంకు రాజీవ్ గారికి సెమెన్కి హై ఈల్డర్ కాబట్టి ఆ లైన్ ఇంప్రూవ్ అవుతుందని సెమెన్ కలెక్షన్కి ఏబీసీ సెమెన్ బ్యాంక్ ఇస్తానని చెప్పాను. పాలు మొన్నే మానేసింది, సో పంపించాలి. ఆ కోడదోడ దీనికి నేను ఏబీసీ సెమెన్ బ్యాంక్ ఇస్తానన్న కోడదోడ ఎల్ ఫార్టీ అనే సెమెన్ లామ్ ఫామ్ సెమెన్కి పుట్టింది. ఎల్ ఫార్టీ తండ్రి ఎల్ టెన్ అండి. So one side complete history నా దగ్గర ఉంది, దాని దాని పెడిగ్రీ నాకు ఐడియా ఉంది, దాని ప్రోజని నేను చూశాను. సో దీని తల్లి సైడ్ అయితే నాకు పెడిగ్రీ నాకు hundred percent I'm not sure, but very good animal, very high yielder. నేను ఇప్పటిదా చూసిన ఒంగోలు యానిమల్స్లో the best milk yielder. So milk line milk gene ఉందని చెప్పి దీన్ని దీని మేల్ కాఫ్ని సెమెన్ కలెక్షన్కి పంపిస్తామని చెప్పి చెప్పి వచ్చేసేటప్పటికి ఏనుగుపాలెంలో నేను ప్రొక్యూర్ చేశానండి. ఇప్పటికి ఐదు ఈతలు ఈయన ఉంటుంది. నా దగ్గరకు వచ్చి మూడు ఈతలు ఈనింది, రెండు ఈతలో మూడో ఈతలోనో నేను తెచ్చినట్టు గుర్తు నాకు. అన్ని కోడిదోళ్ళు పెట్టింది వరుసగా, అండ్ అన్ని మంచి దోళ్ళు. ఇది వచ్చేసి కూకట్లపల్లిలో వెంకటేశ్వర్లు గారు అని చెప్పి ఆయన దగ్గర మంచి మంచి ఆవులు ఉండేవి. ఆయన దగ్గర ఉన్న చివరిలో ఉన్న ఆవులు మొత్తం నేనే ప్రొక్యూర్ చేశాను. ఫస్ట్ ఒక రెండు ఆవులు కొన్నాను. ఆ రెండు మైదుకూరు మా చరక డైరీ వెంకటరెడ్డి గారు కావాలంటే ఆయనకు పంపించాం. ఇది ఆ బ్లడ్ లైన్ది ఏనుగుపాలెంలో ఉందని తెలిసి తర్వాత నెక్స్ట్ ఇయర్ ప్రొక్యూర్మెంట్లో దీన్ని తీసుకొచ్చుకున్నా. ఇది నా దగ్గరే ఈనిందండి. అన్ని పే కోడిదోళ్ళు పెట్టింది. ఒక రెండు కోడిదోళ్ళు బండ పందాలు తీసుకెళ్ళి రాయలసీమలో తయారులో ఉన్నాయి. ఒక కోడిదోడ ఎల్ ట్వంటీ నైన్ అర్జున్కి వచ్చింది. అన్ఫార్చునేట్లీ లాస్ట్ వీక్ ఈ దోళ్ళ దోళ్ళు ఆడుకుంటా ఆ ఘాట్లో పడి ఆ రెండో షెడ్లో దెబ్బలు తగిలి after twenty days of treatment lungs infection వచ్చి టూ డేస్ బ్యాక్ చనిపోయింది. చాలా మంచి దూడ ఎల్ ట్వంటీ నైన్. ఆ తర్వాత ఈ ఈ ఆవు వచ్చేసేటప్పటికి కరేడ్ అని చెప్పి టంగు ఉలవపాడు దాటిన తర్వాత కరేడ్ అనే ఒక ఊరు ఉందండి. ఆ కరేడ్ అనే ఊర్లో ఎప్పటి నుంచో ఇది దీని తల్లి చాలా మంచి హిస్టరీ ఉన్నాయి. చాలా ఫస్ట్ క్లాస్ పెడిగ్రీ యానిమల్స్ ఇవి. ఎప్పటి నుంచో అడుగుతా అంటే మొన్న వాళ్ళు అమ్ముతా అంటే దీన్ని తీసుకొచ్చుకున్నాం. ఇప్పటికి మూడు ఎత్తులో నాలుగు ఎత్తులో ఈనింది, I'm not sure. వాళ్ళు మూడు అన్నారో కాసేపు తర్వాత నాలుగు అని తెలిసింది. మూడు అయితే మూడు, నాలుగు అయితే నాలుగు సార్. మంచి దోళ్ళు పెట్టింది. వాళ్ళు అమ్ముకున్నారు దోళ్ళు, ఒక పేదోడేమో ఉంచుకున్నారు, మిగతా అమ్ముకున్నారు. చాలా మంచి బ్లడ్ లైన్. కరేడావుల్లో the best selection of యానిమల్స్లో ఇది. పెడిగ్రీ మీరు చూసుకుంటే the best and old blood line animals అండి ఈ రెండు. ఈ పెయ్యి వచ్చేసి నేను చెదలవాడ ఫామ్లో ఆక్షన్లో ప్రొక్యూర్ చేశానండి లాస్ట్ ఇయర్. నాకు ఆ రెడ్ కలర్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా, లైట్ ఆ గోధుమ వన్ ఉందని చెప్పి నేను దీన్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒక ఈత ఈని మంచి ఎనిమిక్ స్టేజ్లో ఉంది. వాళ్ళ కలర్ డిస్కార్డ్ చేసి ఆక్షన్ పెడితే సైజు ప్రపోర్షన్స్ పుటకలు అన్నీ బాగున్నాయని చెప్పి నేను ప్రొక్యూర్ చేసి తీసుకొచ్చుకోవడం జరిగింది. మా బుల్తో కన్సీవ్ అయ్యి ఉంది. ఇప్పుడు ఈంతే రెండో ఈత ఈనాలి. ఇది వాళ్ళ దగ్గర ఫామ్లో అప్పుడు ఉన్న కండిషన్లోనే పూటకి రెండు రెండు లీటర్లు పాలు ఇచ్చిందని చెప్పి చెప్పారు. మనం అయితే మన దగ్గర ఏం లేదో చూడాలి. నా దగ్గర ప్రతి యానిమల్కి ఇలా ఇయర్ ట్యాగ్స్ ఉంటాయి. ఎందుకంటే బీహార్ వాళ్ళు రెండు నెలలు ఉంటారు, మళ్ళీ మానేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఏ యానిమల్ ఏది ఏంటి దేనికన్నా ఏదైనా బాగాలేదు నాకు చెప్పాలన్నా ఐడెంటిఫై చేయటం కోసం నేను మా డైరీ ఫామ్ పేరు మీద ట్యాక్స్ చేయించుకున్నా, Suvarna agro and dairy farms. పెయ్యికి పుట్టిందేనండి, మా బుల్కి అను మా దగ్గర పుట్టిన ఎల్ టెన్ పెయ్యికి పుట్టింది. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఏమో దీని ఏజ్ అండి. పారుతుంది. ఇది ఇది వచ్చేసి ఇది కూడా మా బుల్కే పుట్టింది, మేల్ కాఫ్ రెడ్ ప్యాచెస్ ఆవుకు పుట్టింది. ఇది వచ్చేసి వన్ జీరో సెవెన్ త్రీ అని చెప్పి లామ్ ఫామ్లో నేను ఒక ముసలావని ప్రొక్యూర్ చేశాను. దానికి డబల్ టూ డబల్ సిక్స్ సెవెన్కి పుట్టింది ఇది. దీని పేరు ఇంద్రజ, మా వాళ్ళు పెట్టారు ఇంద్రజ అని. నైన్ మంత్స్ ఏజ్ ఇది. దీని తల్లి ఆ ఫామ్లో ఉంది. నైన్ మంత్స్ ఏజ్ ఇది. ఇది వచ్చేసి పురాణ భారత్ ఆవు ఉంది కదా, దానికి మా బుల్కి పుట్టిందండి పేదోడ. దీని పేరు వసంత. అండ్ ఇది వచ్చేసి దీని పేరు ప్రీతి. మా చలానో పెయ్యి కన్ను ఈ మా గిత్తకి పుట్టింది ఇది. ఇది వచ్చేసి పాల పోటీలకి వెళ్ళిన పెయ్య, దాన్ని మేల్ కాఫ్ అండి ఇది. నిన్ననే ఆ ఫామ్ దగ్గర నుంచి తీసుకొచ్చాం, వీక్ అవుతుందని. దీన్ని కాస్త కండిషన్ తీసుకొచ్చిన తర్వాత సెమెన్ కోసం పంపిద్దామని నిన్నే తీసుకొచ్చాము. ఇక్కడికి ఆ షెడ్ దగ్గర నుంచి వచ్చింది. ఎల్ ఫార్టీకి పుట్టింది ఇది. ఇదేమో మా పెద్ద బోడావుకి ఏమో మా మా గిత్తకి పుట్టింది మేల్ కాఫ్ ఇది. ఈ పెయ్యి ఈ పెయ్యి కన్ను ఈ ఆవుకి L twenty nine Arjun semen చేస్తే ఈ కోడిదోడు పుట్టింది. దీనికి నియర్లీ వన్ ఇయర్ ఏజ్ ఉంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఈ షెడ్లో ఉన్న ఈ ఇరవై ఆవులు వాటి యొక్క పది దోళ్ళలో వీటి పెడిగ్రీ అండి. సో వితౌట్ పెడిగ్రీ నేను అసలు లోపలికి రానివ్వను. Without pedigree and progeny testing నేను బుల్లి నేను అసలు బ్రీడింగ్కి వాడను. నేను నా దగ్గర బుల్లి నేను బ్రీడింగ్కి వాడుతున్నానంటే దాని త్రీ జనరేషన్స్ పెడిగ్రీ నాకు తెలుసు, నేను ప్రోజనీ తీశాను. సో ఇప్పుడు నేనేంటంటే ప్రోజనీ చూశాను, పెడిగ్రీ తెలుసు కాబట్టి ఈ line double two six five అనేది ఎక్కడా లేదు కాబట్టి I'm planning నేను దీనికి సెమెన్ కలెక్షన్కి పంపిద్దామనే ఆలోచనలో ఉన్నాను. నామినల్ కాస్ట్కి రైతులకి అందజేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా గణపవరం బుల్ని సెమెన్ కలెక్షన్కి పంపించాము. అది మొటిలిటీ ప్రాబ్లమ్స్ ఇష్యూ వల్ల సెమెన్ కలెక్ట్ చేసినా కానీ రైతులకు అందజేయలేకపోయాము. అది వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని అందించడానికి వాళ్ళు వాళ్ళ కుదరక వాళ్ళు చేయలేకపోయారు. సో దీన్ని మన దగ్గరే పెట్టి ఇక్కడ సెమెన్ కలెక్షన్ చేసే ఉద్దేశంలో ప్లానింగ్లో ఉన్నాను. అండ్ ఎప్పుడైనా బ్రీడింగ్ బుల్ అంటే ఏదో ఒకటి ఏదో ఎక్కడో పేరు ప్రఖ్యాతులు వచ్చిన ప్రతిదాన్ని మనం చేయకూడదండి. మేము గణపవరం బుల్ని తీసుకొచ్చాం. గణపవరం బుల్లు దాని మదరు ఫాదరు దాని పెడిగ్రీ మాకు అన్నీ తెలుసు కాబట్టి మేము దాన్ని తీసుకొచ్చి మేము బ్రీడింగ్ బుల్ కింద పెట్టి సెమెన్ కలెక్షన్ అవన్నీ చేయగలిగాం. సో అలాగే ఇప్పుడు దీని అన్నీ తెలుసు, లైక్ వైజ్ మేము ప్రోజనీ కూడా చూసాం కాబట్టి ప్రూవెన్ పీటీ బుల్ ఇది. సో నేను దీన్ని సెమెన్ కలెక్షన్ చేపించిద్దామనే ఉద్దేశంలో ఉన్నాను. చూడాలి ఏం జరుగుతుందో.